అందరికీ నమస్కారం. Nakshatra vicharana ఛానల్ కి స్వాగతం. తులారాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు మీ శత్రులతో గొడవలు జరుగుతాయి. మరియు మీరు ఈరోజు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. లేకపోతే మీకు గొడవలలో తీవ్ర గాయాల వల్ల ప్రాణగండం కలిగే సూచనలు ఉన్నాయి. జాగ్రత్త. గొడవ దేనికి కూడా సమాధానం కాదని మీరు తెలుసుకోవాలి. ఈరోజు అనవసరమైనటువంటి విషయాలలో తలదూర్చకండి. ఉద్యోగంలో అదనపు బాధ్యతలు చేపట్టడానికి అవకాశం అయితే ఉంది. వృత్తి వ్యాపారాల్లో లాభాలు కనిపిస్తాయి. నిరుద్యోగులు మంచి ఉద్యోగంలో స్థిరపడతారు. విద్యార్థులు చదువుల్లో ముందడుగు వేస్తారు. ఆరోగ్యం బాగానే ఉంటుంది. కుటుంబంలో ప్రశాంత పరిస్థితులు అయితే నెలకొంటాయి. వ్యాపారంలో పెట్టుబడులు పెట్టడానికి ఇది సమయం కాదు. ఆర్థిక లావాదేవీలు ఆశించిన స్థాయిలో ప్రయోజనాలు కలిగిస్తాయి. ఈరోజు ఇంట్లో సున్నితమైన సమస్యలను పరిష్కరిస్తారు. ఇది మీకు మానసిక ప్రశాంతతనైతే కలిగిస్తుంది. ఆర్థికంగా కలిసొస్తుంది. ధాన్యం చే మీరు ఈరోజు ధ్యానం చేయడం ద్వారా మానసిక ఒత్తిడి అనేది కాస్త తగ్గుతుంది. ప్రాణాయామం చేయండి, మెరుగ్గా ఉంటుంది. ఎవరైతే తమ కార్యాలయాలలో గుర్తింపు కోసం ఎదురు చూస్తున్నారో వారికైతే ఈరోజు బాగా కలిసి వస్తుంది. వైవాహిక జీవితం బాగుపడుతుంది. ధనాన్ని ఈరోజు అధికంగా ఖర్చు చేయడం ద్వారా ఆర్థిక సమస్యలు ఈరోజు ఎదుర్కొంటారు. మీ గురించి ఈరోజు కొన్ని విషయాలు బాగుంటాయి. అనుకున్నవి సాధించగలుగుతారు. అద్భుతమైన రోజు కాబోతుంది. ఈ రోజు ఈ రాశిలో స్థిరపడిన పేరు పొందిన వ్యాపారవేత్తలు పెట్టుబడులు పెట్టే ముందు ఆలోచించటం మంచిది. మీ సరదా స్వభావం మీ చుట్టూరా ఉన్న చోటంతా కూడా నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. ఈరోజు మీ ప్రేమైక జీవితం కొంతవరకు వివాదాలకు గురి గురవుతుంది. సమస్యలు లేకుండా అన్నీ జరిగిపోయేలాగా చూసుకోండి. విజయం స్పష్టంగా మీకే చేకూరుతుంది. ఆర్థిక వ్యవహారాలు ఆశాజనకంగా సాగుతాయి. రాదనుకున్న డబ్బు కూడా చేతికి వస్తుంది. విదేశాల నుంచి ఉద్యోగ సంబంధంగా తీపి కబురు అనేది మీకు లభించే అవకాశాలు అయితే ఉన్నాయి. నిరుద్యోగులకు మంచి సంస్థల్లో ఉద్యోగం లభించబోతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆచితూచి అడుగు వేయవలసి ఉంటుంది. వృత్తి నిపుణులు ఉద్యోగం మారటానికి చేసే ప్రయత్నాలు అయితే మరి ఫలిస్తాయి. కీలక అంశాల్లో కుటుంబ సభ్యుల సలహాలు కూడా తీసుకోవాలి. విద్యార్థులు కొద్దిగా కష్టపడాల్సి ఉంటుంది. ప్రేమ వ్యవహారాలు సంతృప్తికరంగా ఉండవు. పరిశ్రమలు నడుపుతున్న వారికి దగ్గర వారి సలహాలు ఆర్థికంగా ప్రయోజనాలను చేకూరుస్తాయి. లక్కీ సంఖ్య అరవై ఐదు మరియు లక్కీ కలర్ అయితే బఠానీ ఆకుపచ్చ. ఇక ఈరోజు మీరు మరి కనకదుర్గ మాత ఆలయ దర్శనం చేసుకొని అలంకరణ వస్తువులను సమర్పించండి. శుభప్రదంగా ఉంటుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.